Russia Ukraine యుద్ధంలో ఉత్తర కొరియా అధ్యక్షుడు కిమ్ ఒక 10,000 మంది సైన్యాన్ని రష్యాకు మద్దతుగా పంపారు. అయితే ఆ సైనికులు ఆత్మహత్యలు చేసుకుంటున్నట్లు తాజాగా ukrain వర్గాలు ఇప్పుడు ఆధారాలతో చెబుతుండటం సంచలనంగా మారింది. యుద్ధంలో ఒకవేళ ఉక్రెయిన్కు పట్టుబడితే యుద్ధ ఖైదీలుగా ఉండిపోవాలి. అంతేకాదు యుద్ధ నేరాల్లో కొరియా పాత్ర కూడా తెలిసిపోయే అవకాశం ఉంది. అందుకే పట్టుబడి ఉక్రెయిన్లో యుద్ధ ఖైదీలుగా మిగలడం కన్నా ఆత్మాహుతికి పాల్పడటం మేలని వాళ్ళు భావిస్తున్నారని, పట్టుబడకుండా ప్రాణం తీసుకోవడం ఇదే కిమ్ సైన్యం తమకు నేర్పిందని ఉత్తర కొరియా మాజీ సైనికుడొకరు చెప్పడం ప్రకంపనలు రేపుతోంది. ఆ సైనికుడే ఇంకా ఏం చెప్పాడంటే ఉత్తర కొరియా సైన్యంలో చేరాలంటే ముందుగా అన్ని బంధాలను తెంచుకోవాలి. ఇల్లు, భార్యాపిల్లలు అన్నింటినీ వదిలేసుకోవాలి. సైన్యంలో బ్రెయిన్ వాష్ చేస్తారు. కిమ్ కోసం అవసరమైతే తమ ప్రాణాలను కూడా వదులుకోవాలని చెబుతారని అన్నాడు. యుద్ధ క్షేత్రం నుంచి తిరిగి ప్యాంగ్ యాంగ్ వెళ్తే చావు కన్నా భయంకరమైన పరిస్థితులు ఎదుర్కోవాల్సి ఉంటుందని చెప్పాడు. ఉత్తర కొరియా దృష్టిలో యుద్ధంలో పట్టుబడడం అంటే రాజద్రోహానికి పాల్పడినట్లే అని, ఆఖరికి తూటా శరీరంలో దిగాల్సిందేనని ఆ సైన్యంలో అంతా చర్చించుకునేది ఇదే అని ఆ సైనికుడు తెలిపాడు.